హాయ్, హలో, అస్సలం అలైకుం, అందరికీ నమస్కారం. ఇదే నా రూము, నేను ఉండే రూము, నా అకామిడేషన్లో ఇచ్చిన రూమ్ నాకు ఇది. మీ అందరికీ చూపిస్తా. ఇదే నా బెడ్. ఇది నా కబర్డ్. ఇలా పెట్టుకుంటారు నేను బట్టలు. నేను ఆలోచిస్తున్నా ఒక విషయం అయితే, తెలుగు, తమిళ్, హిందీ ఈ మూడు కలిపి పెట్టాలనుకుంటున్నా వీడియో ఈరోజు నుంచి. आज से मैं सब हिंदी में भी बनाऊंगा और तमिल में भी बनाऊंगा इंशाल्लाह। मैं ट्राई कर रहा हूँ बनाने के लिए। ఇది వచ్చి చాయ్ చేసుకుని తాగుతాను. ఇది చాయ్, నేను వండుకున్న అన్నం ఈరోజు. ఖజూరా పండ్లు నా ఫ్రెండ్ ఇచ్చినాడు. ఈ బాక్సులన్నీ ఇండియా నుంచి వచ్చాయి. ఇది శనక్కాయల పప్పు పొడి, ఇది మా ఇంట్లో వాళ్ళు పంపించినారు, నా వైఫ్ పంపించింది. ఇది కూడా ఇది ఏమంటే మునగాకు పొడి, అన్నంలో కలుపుకొని తింటా బాగుంటుంది. ఇది వచ్చినప్పటి నుంచి అసలు నేను ఏ కర్రీ వండడంలే, ఏ కూర అయితే చేయడంలే. టైం అయితే ఇప్పుడు ఖత్తర్లో వన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఇంకా ఇక్కడ బియ్యము, ప్లేటు అన్నీ పెట్టుకుంటాను. ఇంకా దీంట్లో అయితే మంచి మంచిది ఉన్నాయి. ఇవి వచ్చి మిక్చరు, ఇది వచ్చి ఘీ నా వైఫ్ పంపించింది. తర్వాత ఇదే అన్న ఇది చిత్రాన్నం అయిపోయింది. ఈ బాటలు ఇది చిత్రాన్నం. తర్వాత ఇది అయితే సూపర్గా ఉందండి, టమాటా పికిల్. ఇది టమాటా పికిల్ సూపర్గా ఉంది, భలే టేస్ట్ ఉంది. నా వైఫ్ పంపించింది అది కూడా. ఇది మ్యాంగో పికిల్, ఇది కూడా సూపర్గా ఉంది. తర్వాత ఈ నువ్వుల లడ్లు, నువ్వుల లడ్లు మొత్తం అయితే అయిపోయినాయి, భలే టేస్ట్ ఉన్నింది. అంతా హోమ్ మేడే, మా ఇంట్లో వాళ్ళు చేసి పంపించినారు నా కోసము. నేను వాడుకునే షూస్ ఇవి, నా ఫేవరెట్ షూస్ ఇవి, నా ఫేవరెట్ షూస్.
మరి ఇదైతే నేను చేసుకునే నేను చేసుకున్న పుణ్యం ఇది. మాకు బాగుంది ఇక్కడ, నా అకామిడేషన్ కూడా బాగుంది. ఒకరోజు మీకు నా అకామిడేషన్ మొత్తం చూపిస్తా. తర్వాత నేను నా కిచెన్ కూడా చూపించాను కదా. నిన్న అన్నం చేసి ఓ పది మందికి ఇచ్చాను కదా, అదైతే బాగా వచ్చిందండి. అందరూ బాగా అప్రిషియేషన్ అయితే చేసినారు మన అకామిడేషన్ ఉండేవాళ్ళు. ఇలాగే చేయి నిజాం, ఇలాగే ఉండు, ఇలాగే ముందుకు వెళ్ళు, బాగుంటుంది. నెక్స్ట్ టైం ఇంకొంచెం బాగా ప్లాన్ చేసుకో, ఇంకొంచెం బాగా ట్రై చేసుకో అని చెప్పి చెప్పినారు. అంతా బాగుంది దేవుడి దయ వల్ల. సో ఈ రోజు నుంచి అయితే ఈరోజు డే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు టైం వచ్చి వన్ ట్వంటీ సిక్స్ అవుతుంది, ఒంటి గంటన్నర ఐదు వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి రెండింటికి బయలుదేరతా. వేర్హౌస్లో పోయి నా లిస్ట్ ఒకటి ఉంటుంది, ఎక్కడి నుంచి డెలివరీ తీసుకోవాలా, ఎక్కడ డెలివరీ ఇవ్వాలా అనేది అవి తీసుకొని ఈరోజు కొన్ని రోడ్స్ కూడా చూపిస్తాను నేను మీకు. చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. చాలా సంతోషంగా వీడియోలు అయితే చేస్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే నా కాడ వచ్చి నలభై రెండు మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చినారు. Thank you so much, thank you very much. అందరిలో ఇట్నే బ్లెస్ చేసి నాకు ఇంకా ముందుకు వెళ్ళేటట్టు చేస్తారని చెప్పి భావిస్తున్నా. Thank you so much అండి, thank you very much. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. మీరు అందరూ అది ఆదరించి చూసి బాగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. మంచి కంటెంట్ అయితే ఆలోచించుకున్నాను కాబట్టి ఇక్కడికైతే చేయలేను ఆ కంటెంట్. ఇండియాకి వెళ్ళాక ఇండియాలో స్టార్ట్ చేద్దామని చెప్పి చాలా ఐడియాతో చాలా ప్రీ ప్లాన్ అయితే ఉన్నాను. దానికి సహకారం కూడా చేస్తానని చెప్పినారు నా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్యామిలీ వాళ్ళు. సో ఇదే నా రొటీన్ లైఫ్ అయితే. ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది నా వర్క్. నేను మీకు కొంచెం కొన్ని రోడ్లు కూడా చెప్తాను, కొన్ని రోడ్స్ కూడా చూపిస్తాను ఖత్తర్లో ఎలా ఉంటాయి రోడ్లు అనేవి. ఇన్షాల్లా. Thank you so much.
నేనైతే వచ్చేసాను డ్యూటీకి. వేర్హౌస్లో అయితే ఒక లిస్ట్ తీసుకున్నాను. దాదాపు ఎన్ని ఉన్నాయంటే one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty, మొత్తం ముప్పై లొకేషన్లు. ఈ లొకేషన్ నుంచి తీసుకొని ఈ లొకేషన్స్కి ఇవ్వాల ఇట్లాంటి ఐటమ్స్. తర్వాత ఇట్లాంటి ఫోన్స్, తర్వాత ఈ phone iPhone sixteen pro max, తర్వాత ఈ ఫోన్, తర్వాత ఈ ఫోన్, ఈ బడ్స్, ఇలాగా ఇవ్వాలా నేను. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాను. ఇప్పుడు కొన్ని అయితే ఓ మూడు షాపులు అయితే కలెక్షన్ చేసినాను. తర్వాత ఇంకా చాలా షాపులు ఉన్నాయి. ఆ కలెక్షన్ చేసి తర్వాత వేరే షాపులకు వెళ్ళి ఇవ్వాల. సో ఈరోజు ఆ పని. సో మధ్య మధ్యలో రోడ్స్ కూడా చూపిస్తాను, చూడండి. Thank you so much. Subscribe చేయండి.